నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
What what beautiful number అక్క ఇది మాత్రం.
<laughs>
దీన్ని దీన్ని చూడటమే అదొక కటాక్షం లాగా, లేకపోతే అదొక అద్భుతమైన ఒక బ్లెస్సింగ్ లాగా అనిపిస్తుంది.
అవును.
ఏం చెప్పబోతున్నారు about one one seven six?
<laughs> నాలుగు దిక్కుల వన్ వన్ సెవెన్ సిక్స్ రాసాము. ఇక్కడ ఒక సర్కిల్ లాగా వేసాం మనము.
అవును,
ఆ ఇక్కడ నేను ఏం చేశాను అంటే I'm enjoying my life అని రాసాను.
యా
సో ఏదైనా కోరికను నెరవేర్చుకోవాలి కంపల్సరీగా, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్లో ఒక టెక్నిక్ అనమాట.
రైట్,
గ్రాటిట్యూడ్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది అని చెప్పి ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను. గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత అనమాట. అలాగే ఈ వన్ వన్ సెవెన్ సిక్స్ ఇప్పుడు ఎలా అయితే నీకు ఒక ఫోన్ నెంబర్ ఉంది, నాకు ఒక ఫోన్ నెంబర్ ఉంది, యూనివర్స్కి కూడా ఒక ఫోన్ నెంబర్ ఉంది, అదే వన్ వన్ సెవెన్ సిక్స్ అనమాట.
యా బ్యూటిఫుల్.
నిజంగా ఈ నెంబర్ కనిపెట్టిన వాళ్ళకి మనం ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. <laughs> భగవంతుడే వాళ్ళ స్ఫురణకి కలగజేసి ఆయనే చెప్పాడేమో అని అనిపిస్తుంది.
వారి పేరుని వినొచ్చా మేము?
<laughs> ఈ కోడ్స్ అన్ని కూడా గ్రాబోవై కోడ్స్ అని అంటాం, మేనిఫెస్టేషన్ కోడ్స్ అన్ని కూడా ఆయనే కనిపెట్టారనమాట.
ఎవరు కనిపెట్టారు? కోడ్స్.
సో ఈ one one seven six number ఏంటి అంటే యూనివర్స్కి నీ నీకేమన్నా కావాలి అని కనుక యూనివర్స్కి నువ్వు కోరుకుంటే, ఇది కావాలి అని కోరుకోకూడదు యూనివర్స్ని ఎప్పుడు కూడా. నా దగ్గర ఇది ఉంది అని చెప్పాలి యూనివర్స్కి, అప్పుడు యూనివర్స్ నీకు ఇస్తుంది అనమాట. నీ దగ్గర ఉంది అని కనుక నువ్వు అనుకుంటే, నువ్వు అనుకో అది అయిపోతుంది అని అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. గట్టిగా అనుకో ఎందుకు అవ్వదో చూద్దాం అని అంటారు.
అవును,
ఇవన్నీ కూడా మనకి పెద్దవాళ్ళు మనకి నేర్పిన మేనిఫెస్టేషన్ టెక్నిక్సే.
అంతే
మనం ఇంకొంచెం దాన్ని పాలిష్ చేసి ఇంకొ ఇంకొంచెం ముందుకు వెళ్తున్నాం అనమాట.
అంతే.
అంతే
నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లు అని అంటే అనుకోవడమే కదా, ఉండటం, దీర్ఘాయుష్మంతులుగా ఉండటం.
అంతే <laughs> అవును.
రైట్.
సో అట్లా ఆ ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు చూడు మనం ఇక్కడ I'm enjoying my life అంటే ఆల్రెడీ నేను ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్పి రాశాను అనమాట. అలాగే I'm a money magnet అలా రాసుకోండి. లేదు అంటే కనుక మీ కోరిక ఏదైనా సరే, నాకు ఇది నా కోరిక నెరవేరింది అని రాసుకోండి. రాసుకొని వన్ వన్ సెవెన్ సిక్స్ రాసుకొని thank you thank you thank you universe అని చెప్పి చెప్పుకోండి. ఈ పేపర్ని మీరు ఏ కోరికైతే రాసుకున్నారో ఇప్పుడు ఫర్ సపోజ్ మ్యారేజ్ కోసం చూస్తున్నారు, I'm getting married,
ఎలా రాసి? I'm getting married.
I'm getting married అంటే పిల్లల కోసం అని అంటే నేను కన్సీవ్ అయ్యాను అని చెప్పి రాసుకోండి.
పిల్లల కోసం అయితే right,
I'm getting married, marriage అయిపోయింది అని కాకుండా I'm getting married అంటే ఎంగేజ్ అయినట్టు కదా, లేకపోతే I got engaged అని రాసుకోండి, నాకు ఎంగేజ్మెంట్ అయ్యింది అని రాసుకోండి.
about to yeah. హౌస్ కోసం అయితే కొత్త ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే
నేను స్వగృహం ఏర్పాటు చేసుకున్నాను, నాకు ఇల్లు కట్ నేను ఇల్లు కట్టుకున్నాను, చాలా సంతోషంగా ఉంది, ఇలా రాసుకోవాలన్నమాట.
తెలుగులో కూడా రాసుకోవచ్చా?
తప్పకుండా <laughs> తప్పకుండా మన లాంగ్వేజ్ ఏ ఏ లాంగ్వేజ్ అయినా అర్థం చేసుకోగలుగుతుంది యూనివర్స్.
Right
సో ప్రకృతి అంటే అమ్మవారే కాబట్టి ఆవిడకి రాంది ఏముంటుంది చెప్పు. <laughs> కాబట్టి తప్పకుండా రాసుకోండి.
right
నాలుగు వైపుల నెంబర్ రాసుకొని పెట్టుకోండి. రోజు ఈ పేపర్ చూసి thank you చెప్పండి, ఈ పని అయిపోయినందుకు I'm very thankful and grateful to the universe అని చెప్పండి.
right. White paper మీద ఏ కలర్ పెన్తో ఇది రాయమంటారు అక్క?
నేను మీకు కొంచెం కనపడుతుంది క్లియర్గా అని చెప్పి బ్లాక్ రాసాను. జనరల్గా యూనివర్స్కి రాసేటప్పుడు రెడ్ కలర్ రాస్తారు మేనిఫెస్టేషన్స్లో.
ఓ
అలా మీకేమైనా రెడ్ యూజ్ అవ్వదు అని కనుక ఎప్పుడైనా మాకు రెడ్ పడదు అని అనిపిస్తే కనుక మీరు బ్లూ కలర్ రాసుకోండి. జనరల్గా మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అన్నీ వన్ వన్ సెవెన్ సిక్స్కి ప్రత్యేకంగా చెప్పినవి మాత్రం రెడ్ కలర్ రాస్తారు అనమాట.
రెడ్ కలర్, రైట్. అంటే పెన్ అంటే ఇంక్ కూడా, ఇంకే బ్లూ కలర్ ఇంక్ పడేలాగా, డౌట్ రాకూడదు.
ఇంకే <laughs> ఇంకే ఎవరు అడిగారా కానీ ఆ డౌట్ మనం భలే
అసలు నా బుర్రలో అదే స్టిక్ అయిపోయింది ఇంకా అసలు.
అదే <laughs>
బ్లూ కలర్ పెన్ అంటే ఇంకా లేకపోతే పెన్ మీద బ్లూ కలరా అనేది doubt. Such innocent, definitely innocent.
innocence కదా, వా ఇద్దరికి ఒకటే ఆలోచన వచ్చి.
Luck for both.
<laughs>
Right. So ఒక వైట్ కలర్ పేపర్ మీద చక్కగా ఇలా రాసుకుని ఆ పేపర్ ని ఫోల్డ్ చేసుకుని మన దగ్గర పెట్టుకోవాలి, హ్యాండ్ బ్యాగ్స్ లో క్యారీ చేయొచ్చు.
అవును, చిన్నగా రాసుకోండి, ఫోల్డ్ లేకపోతే చాలా మంచిది, ఫోల్డ్ లేకపోతే చాలా మంచిది.
ఫోల్డ్ ఉండద్దు. రైట్
రాసేసుకొని మీరు ఎక్కడన్నా తల కింద పెట్టుకోండి. పిల్లో టెక్నిక్ చాలా బాగా పనిచేస్తుంది పద్మిని.
రైట్.
పిల్లో కింద పెట్టేసుకోండి, లేదు అంటే కనుక పర్స్లో పెట్టుకోండి, మీ ఇష్టము. రోజు చూసి ఈ పని అయిపోయింది అనుకోండి, నిద్రపోయేటప్పుడు పిల్లో కింద పెట్టుకొని నిద్రపోతున్నప్పుడు ఆ పేపర్ చూసేసి పడుకోండి. మార్నింగ్ లేస్తూనే ఆ పని అయిపోయినందుకు సంతోషంగా ఉండండి. ఎందుకు మీకు ఆ పని కాదో నేను చూస్తాను, ఖచ్చితంగా అవుతుంది ఆ పని.
తప్పకుండా అక్క. ఏ రోజున వేయమంటారు ఇది?
Wednesdays, Thursdays, Fridays, Mondays, Sundays, any day <laughs> you like.
Any day.
జనరల్గా మంగళవారం ఎవరు చేయరు పని. ఒకవేళ మీకు మంగళవారం లక్కీ అనుకుంటే కనుక you can also do any day, you can do it. అయితే యూనివర్స్కి బాగా నచ్చే రోజు సండేస్ అండ్ థర్స్డేస్ మీద చాలా యాక్టివ్గా ఉంటుంది. థర్స్డేస్ ఒకటే, సండే ఒకటే. అలాగే అమావాస్య రోజు చాలా యాక్టివ్గా ఉంటుంది యూనివర్స్.
వేయచ్చా?
అమావాస్య రోజు కూడా వేసుకోవచ్చు.
రైట్ రైట్
చాలా రోజులు ఉంది అమావాస్య కాబట్టి ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఎప్పుడన్నా వేసుకోవచ్చు. మీరు ఇది చూసిన వెంటనే ఆ పని చేయొచ్చు.
రైట్ రైట్. ఒకవేళ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టినాం, లేకపోతే తల కింద పెట్టినాం, ఏదైనా లామినేట్ చేసి పెట్టుకోవచ్చా? చెదిరిపోతుంది, చిరిగిపోతుంది అనేది ఉంటుంది కదా.
ఆ లామినేట్ చేసుకొని పెట్టుకోవచ్చు. చిన్నగా ఇంత పేపర్ని మీరు ఆ చేసుకొని అది లామినేట్ చేసేసుకోవచ్చు. అయితే ఇవాళ నేను వచ్చేటప్పుడు చాలా మంది ఎగ్జామ్స్ రాయడం నేను చూసాను. అంటే గ్రూప్ వన్ ఎగ్జామ్స్ మరి ఏమో నాకు తెలీదు, చాలా మంది ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మదిలో మెదిలారు, అయ్యో వీళ్ళ గురించి ఏమైనా చెప్పాలి అని అనుకోవడము, అనుకోకుండా నేను ఇది రాయడం జరిగింది. మీరు ఏమైనా ఎగ్జామ్స్ రాస్తే గనక, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం రాస్తే గనక, నేను ఈ ఎగ్జామ్ ఆ ఎగ్జామ్ పాస్ అయ్యాను, నాకు జాబ్ వచ్చింది చాలా అని రాసుకోండి, అంతే. నేను ఆ ఎగ్జామ్ రాసాను, నాకు జాబ్ వచ్చింది, వన్ వన్ సెవెన్ సిక్స్ అని రాసేసుకోండి. చూసినప్పుడల్లా I'm very grateful, I'm very thankful to the universe అని అనుకోండి.
తప్పకుండా
తప్పకుండా పాస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
రైట్. ఒకసారి ఇది కోరిక నెరవేరిన తర్వాత ఆ పేపర్ని ఏం చేయాల్సి ఉంటుంది?
వాటర్లో వేసేసేయండి. ఒక బౌల్ ఆఫ్ వాటర్లో ఆ పేపర్ని వేసేసి ఒక పది నిమిషాలు అయితే పేపర్ నానిపోతుంది. ఆ వాటర్ కూడా మా చెట్లలో పోసేసి ఆ పేపర్ని తొక్కని జాగాలో వేసేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్, అద్భుతం అక్క. అయితే ఫ్రీక్వెంట్ గా వన్ వన్ సెవెన్ సిక్స్ కనపడుతోంది మనకి, మనం డ్రైవ్ చేసుకుని వెళ్ళే క్రమంలో అనుకోవచ్చు, ఎలా అయినా. ఒక్కొక్కసారి టీవీలో ఈ స్కోర్ విషయంలో కూడా కనపడింది నాకు one one seven six.
అవునా?
I don't know ఏమిటిది ఇంత ఇంత బ్యూటిఫుల్ గా కనపడుతుంది అని అనిపించింది నాకు రీసెంట్ టైమ్స్ లో.
<laughs>
సో ఇట్లా వన్ వన్ సెవెన్ సిక్స్ కనపడటం అనేది దేనికి సంకేతం?
ఇప్పుడు నేను వచ్చేటప్పుడు పిల్లల గురించి చూసి, అయ్యో వీళ్ళ గురించి చాలా మంది పెద్దవాళ్ళు జాబ్స్ చేసేవాళ్ళు రాస్తున్నారు, గ్రూప్స్ కి ప్రిపేర్ అవుతున్నారు, రాస్తున్నారు అని నేను చూడడము.
గ్రూప్స్ వాళ్ళ ఓ వావ్.
గ్రూప్స్ వాళ్ళే అనుకుంటున్నాను నేను, ఎందుకంటే సర్వీస్ కమిషన్ దగ్గర ఉన్నారు చాలా మంది. మళ్ళీ అనిపించింది ఇవాళ సాటర్డే సండేస్ కాదు కదా, ఉంటుందా ఎగ్జామ్ అని అంటే ఏమో మేబీ ఉండొచ్చు, చెప్పలేం కదా అని అనుకున్నా. ఏదైనా చెయ్యాలి అనే సంకల్పం, అది మంచి సంకల్పం. అందుకనే వన్ వన్ సెవెన్ సిక్స్ మనకి హెల్ప్ చేస్తుంది. ఇవాళ దాని గురించి చెప్పడానికి అవకాశాన్ని కల్పించింది. అంటే వన్ వన్ సెవెన్ సిక్స్ నీకు కనపడుతుంది అంటే universe is ready to grant you something, you should ask it.
బా Right.
నాకు అది వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా దగ్గరికి వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని అవన్నీ నువ్వు నెంబర్ వేసుకో, అంటే ఊహించుకో. ఆ అన్ని నీ చేతుల్లో ఉన్నప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది, నీ కోరిక నెరవేరినందుకు నీకు ఎట్లా ఉంది, మీ వారి కోరిక నెరవేరినందుకు నువ్వు ఎంత సంతోషంగా మీ వారు ఉన్నారు, ఇలా అనేది నువ్వు ఊహించుకో, తప్పకుండా నీకు వర్క్ అవుతుంది. అంటే universe is universe is try is telling you that it can grant you the అంటే నువ్వు అనుకున్నది తప్పకుండా గ్రాంట్ చేయడానికి రెడీగా ఉంది, నువ్వు అడగాలంతే.
అడగాలి అయితే. రెడీగా ఉంది. రైట్. చూసిన వెంటనే అడగచ్చా? Thanks, నేను ఈ నంబర్ని ఎలా అడగాలి చెప్పండి?
వెంటనే వెంటనే thank you కనపడంగానే నేను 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 ఇది అనుకున్నాను, అది నాకు అనుకున్నందుకు నేను చాలా సంతోషంగా ఉంది.
వన్ వన్ సెవెన్ సిక్స్ కనపడిన వెంటనే. Right.
అంటే already you are enjoying it. ఇక్కడ నేను ఏం చేశాను, I'm enjoying my life అని రాసాను. I'm a money magnet. ఎప్పుడు చూసినా అదే ఉంటుంది.
<chuckles>
అది పాస్ట్ అయిపోదు ఆ సెంటెన్స్.
True.
ఇది కూడా పాస్ట్ అవ్వదు సెంటెన్స్. అర్థమైందా? సో పాస్ట్ అవ్వని Sentence అనుకోవాలన్నమాట.
Until you are there. <chuckles> Right right.
So ఆ ప్రెసెంట్ లో నువ్వు అది అనుభవిస్తున్నట్టుగా ఉండాలి ఆ sentence.
Okay.
So that will be a right technique of manifestation అనమాట.
తప్పకుండా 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 ఈ టెక్నిక్ ని వినియోగించుకుని one one seven six universe number అని చాలాసార్లు చెప్పి ఉన్నారు ఇది వరకు కూడా. డెఫినెట్ గా తన హెల్ప్ తో డెఫినెట్ గా మన లైఫ్ ని డెఫినెట్ గా ఎంజాయ్ చేయాలి. End of the day life ని ఎంజాయ్ చేయాలి.
అవును,
<chuckles> అది స్పిరిచువల్ వేలో ఎంజాయ్ చేస్తున్నారా లేకపోతే మీకు ఐహికంగానే ఎంజాయ్ చేస్తున్నారా, <chuckles> ఎంజాయ్ చేయాలి.
ఎంజాయ్ చేయాలి.
<laughs>
మీరు ఎంజాయ్ చేస్తున్నట్టుగా మీకు అనిపించాలి. ఎంజాయ్మెంట్కి అంటే టైం వేస్ట్ చేసుకోవడానికి లేకపోతే మీ దగ్గర ఉన్న డబ్బు వేస్ట్ చేయడానికి చాలా డిఫరెన్స్.
డిఫరెన్స్ మన వాళ్ళందరికీ కూడా ఉపయోగపడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.